Meena Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గ్రహచార గోచార విషయంలో గురువు అనుకూలంగా ఉండి మంచి వ్యవహారం, వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగించాలంటే, దాంపత్య సుఖం కలిగి మంచిగా ఉండాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. మరియు ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో చంద్రుని యొక్క, గురువు యొక్క గ్రహ కారకత్వం చేత శుభగ్రహ స్థితి వలన ఈరోజు గ్రహచార బలం అధికంగా ఉండటం వలన ఎక్కువగా ధనవృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున అందరూ కూడా సుఖంగా ఉండగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విద్యార్థులకు మంచి ఆనందాన్ని కలిగించేటువంటి యొక్క ఈరోజు వృత్తి వ్యవహార వ్యాపారదారులకు, రోజువారీ వ్యాపారులకు మరియు సినీ రాజకీయ రంగం వారికి అభివృద్ధి అనేది బాగుగా ఉంటుంది. మరి ఇతరత్ర రంగముల వారికి ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్ ఇత్యాది యొక్క రంగముల వారికి గ్రహచారం ఫలితాలు అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితిలో శని బుధుల యొక్క గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.